ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కళ్ళల్లో ఆనందం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు అని మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలకు నిరూపితమైంది. ఈ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు నేను సత్యం శ్రీరంగం, మా మిత్రుడు వచన కుమార్, అదేవిధంగా వెంకటరమణ, అదేవిధంగా డాక్టర్ లింగం యాదవ్, మేడి రవిచంద్ర, మేము ఐదుగురం కూడా ఈరోజు మా ప్రీతమ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రైతుల ఆనందంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆనంద కళ్ళలో చూస్తున్న ఆనందానికి ఆది పురుషుల్లాగా వారి మనసులు గెలుచుకొని తెలంగాణ రైతాంగానికి ఈరోజు జూలై 18వ తారీఖు చారిత్రాత్మకంగా సువర్ణ అధ్యాయంగా సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజుగా ఈరోజు చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరు గతంలో చూశారు. గతంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతులకి రుణమాఫీ చేసిన ఘనత, రైతులకి రుణమాఫీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పేటెంట్ హక్కు అది. గతంలో కూడా మన ప్రీతమ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ప్రధాని మన్మోహన్ గారు, ఆరో రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దేశవ్యాప్తంగా 70,000 కోట్ల పైచిలకు రుణమాఫీ చేశారు. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ఈ రాష్ట్రం 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో దివాలా తీసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం సారథిగా ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయలేరు, వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు వీళ్ళతో కాదు అని దుర్మార్గమైన బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించి మభ్యపెట్టి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అనేక అవాకులు చెవాకులు పేలిన సంగతి మీ అందరికి తెలుసు. స్వయాన ఆర్థిక మంత్రి, గత ముఖ్యమంత్రి గారు అల్లుడు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ లో కీలక పాత్ర పోషించిన హరీష్ రావు గారు ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేశారో తెలిసి కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయదు, ఈ తప్పుడు వాగ్దానం అనేక పర్యాయాలు అనేక వేదికల మీద అవాకులు చెవాకులు పేలారు. నేను రాజీనామా చేస్తా అని చెప్పారు సిద్దిపేట సీటుకి. ఇప్పుడు హరీష్ రావు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం, మీ రాజీనామా పత్రాన్ని మీరు ఆగస్టు 30వ తారీఖు లోపు రుణమాఫీ చేయకపోతే చేసి చూపిస్తామన్నాం, చూపిస్తున్నాం. మీరు రాజీనామా చేయాలి. స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా చేయండి. ఈ రైతుల మద్దతుతో, ఈ ప్రజల మద్దతుతో, ఈ మహిళల మద్దతుతో మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. మిత్రులారా, ఈరోజు చూస్తున్నారు, ఉదయం నుంచి ఈ రాష్ట్రంలో పండగ సంబరం, అన్ని ఛానల్స్ లో ఆనందం, ప్రతి గ్రామంలో ఆనందం, ప్రతి గ్రామంలో రైతుల ఆనంద బాష్పాలు సంతోషంలో వెల్లడిస్తున్నారు. రుణమాఫీ, రుణమాఫీ, రుణమాఫీ. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ అంటే బరాబర్ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, 2 లక్షల పైచిలుకు రుణమాఫీ ఉన్నా అప్పున్నా 2,30,000, 2,70,000, 2,60,000 అలా ఏమన్నా డబ్బులుంటే మీరు ఆ బ్యాలెన్స్ అమౌంట్ కడితే 2 లక్షలు మేము పే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా కూడా మీరు లబ్ధి చేకూరుతుందని చెప్పాడు. ఈ రోజు కూడా మీరు మాట్లాడారు, అది మాట్లాడారు, ఇది మాట్లాడారని కోడిగుడ్డు మీద ఈకలు పీకడానికి టీఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, మీకు అసలు నైతిక హక్కు గాని నైతికత గాని ఉందా? 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చి 25,000 రూపాయలు సంవత్సరాలు చేస్తామని మళ్ళీ మాట తప్పి ఏ వాగ్దానాన్ని నిలబెట్టుకునే చరిత్ర మీది. ఇచ్చిన వాగ్దానాన్ని బరాబర్ నిలబెట్టుకుంటూ ఈ రోజు కోట్ల మంది రైతులు, లక్షల మంది రైతులు కళ్ళల్లో ఆనందం చూసి ఈ దేశానికే తలమానికంగా, ఈ దేశానికే ఆదర్శవంతంగా నిలిచిన ఘనత మా ప్రీతమ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు, మా అన్న రేవంత్ రెడ్డి గారికి చెందుతుంది. ఈ రోజు దేశంలో అందరూ గమనిస్తారు, 29 రాష్ట్రాల్లో ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇంత పెద్ద ఎత్తున 32,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారంటే అది మామూలు మాట కాదు, ఈ చిన్న విషయం కాదు. 42 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు ఏదైనా చెప్పామో ఆ విధంగా విడతల వారీగా రుణమాఫీ చేయబోతున్నాం, చేస్తున్నాం. ఈ రోజు చేశాం. ఈ రోజు డైరెక్ట్ గా రైతుల ఖాతాలోకి వెళ్ళింది. బ్యాంకర్లకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. ఈ రుణాలు కేవలం రైతు రుణమాఫీకే వాడుకోవాలని ఇంత స్పష్టంగా, ఇంత నిజాయితీగా రైతుల కోసమే పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే. గతంలో ఈ దేశంలో ఆర్థిక విప్లవం తెచ్చిన, గతంలో ఈ దేశంలో పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ప్రాజెక్టులు కట్టిన ఏనాడు కూడా రైతుల లబ్ధి కోసమే, రైతుల సంక్షేమం కోసమే, రైతుల శ్రేయస్సు కోసమే ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్టుబడి ఉన్నారంటానికి మరొకసారి నిరూపితమైంది.
మిత్రులారా, మీరు గమనిస్తున్నారు, ఇప్పటికి కూడా మా మీద బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఏదేదో మాట్లాడి తప్పుదో పట్టిస్తారు. ప్రజలు గమనిస్తారు మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వరంగల్లో రైతు డిక్లరేషన్ లో ఏదైతే చెప్పిందో కేవలం 8 నెలల కాలంలోనే 7 లక్షల కోట్ల రూపాయల అప్పులున్నప్పటికీ, 7,000 రూపాయల ప్రతి నెల వడ్డీ కడుతున్నప్పటికీ, ఈ రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పటికీ, ప్రతి నెల ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమం కోసం ఇంత చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు రైతుల గుండెల్లో ఒక దేవుళ్లాగా నిలిచిపోతాడు. రైతుల కళ్ళల్లో, గుండెల్లో కాదు, రైతుల హృదయాల్లో ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఇంత పెద్ద రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీగా దక్కుతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుంది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.